నిన్న ఆఫ్టర్నూన్ అయితే మేము ఇలా సమోసా అయితే చేసుకున్నాము. సమోసా చేస్తూ ఉండగా మాకు ఒక డిస్కషన్ వచ్చిందనమాట. జనరల్గా మనము ఫోన్కి ఛార్జింగ్ పెట్టేటప్పుడు స్విచ్ వేయడం మర్చిపోతాము, అలాగా వంట చేసేటప్పుడు ఏమైనా మర్చిపోతామా అని డిస్కస్ చేసుకున్నాము. వీళ్ళు చెప్పారు చింతకాయ పచ్చడి చేసేటప్పుడు ఎండుమిర్చి వేయడం మర్చిపోయారంట, కారం లేకుండా అలాగే పుల్లగా తినేసారంట. ఇంకొకళ్ళు అయితే మజ్జిగ చారు చేసేటప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, మజ్జిగే కదా, మజ్జిగ వేయడం మర్చిపోయారంట. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మీకు ఏమైనా జరిగితే మీరు కమెంట్ చేయండి. అసలు ఇంతకీ ఆ డిస్కషన్ ఎందుకు వచ్చిందో చెప్పలేదు కదా. ఇక్కడ మేము సమోసా చేసేటప్పుడు కూడా అట్లాంటి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మీరు గెస్ చేసి కమెంట్ చేయండి. కమెంట్ చేసిన వాళ్ళకి మంచి అప్రిసియేషన్ అయితే లభించిద్ది అనమాట. మేము చూపిస్తున్న సమోసా చేయడం అయితే చాలా ఈజీ. రా ఆనియన్స్లో కొంచెం మనకు నచ్చిన మసాలాస్ అన్నీ వేసుకొని ఇట్లా సమోసాలో చుట్టుకొని డీప్ ఫ్రై చేసేసి సర్వ్ చేసుకోవడమే అనమాట. నాకైతే ఇది ఫస్ట్ టైం నేను సమోసా చేయడం, చాలా బాగా వచ్చింది. కానీ నాకంటే వీళ్ళిద్దరు ఇంకా బాగా చేశారు, ఎందుకంటే రెసిపీ వాళ్ళదే కాబట్టి. అంతే వీడియో, బాయ్ బాయ్.